విత్తనాలు ఆర్డర్ చేసా అమెజాన్ నుంచి. ఏంటంటివి, pole beans ఒకటి, ఇంకా పర్పుల్ కాలీఫ్లవర్ అనమాట. చాలా సంవత్సరాలుగా బేసిక్గా కాలీఫ్లవర్ పండించడం మొదలుపెట్టిన దగ్గర నుంచి అనుకుంటున్నా పర్పుల్ అని. ఇంకా చెడ్డర్ క్యాబేజ్ అని కూడా వస్తుంది అనమాట. లైట్, not light, orange కలర్లో ఉంటుంది, almost dark orange colour. Between cheddar cheese చూస్తే మీరు ఆ చీజ్ కలర్లోనే ఉంటుంది అనమాట. What beans ఒకటే వచ్చినాయి, ఇంకా కాలీఫ్లవర్ రాలేదా? సో రెండు వచ్చినాయి అనుకున్నా, రెండు ఆర్డర్ చేసా, కానీ ఇది ఒకటే వచ్చిందనమాట. pole beans ఆ పక్క ట్రెల్లెస్లు వేసాం కదా, నాకు ఆర్చ్ లాగా పాకించాలి, ఆర్చెస్ పెట్టుకోవాలి. ఇంకా ఇనుప ట్రెల్లెస్లు అయితే ఆర్చ్ చాలా బాగా వస్తుంది. అట్లాంటివి చేయాలని అనుకుంటా ఉన్నా కానీ ఇప్పుడు ఇంకా మా వారు వుడ్ అయితే బాగుంటుందని డిస్కస్ చేసి ప్లాంట్స్ మీద ఈజీగా ఉంటుందని ఇంకా వుడ్డి పెట్టాం కదా. సో అవి కూడా ఇట్లా ఇట్లా రెండు కర్రలు అడ్డంగా వేసిన సన్న కర్రలు ఇట్లా పెట్టించేసి, ఏది ఇక్కడ నడిచే దారి ఉంది కదా ఆ దారిలో ఇట్లా పెట్టించేసి పాకిద్దామని అనుకుంటున్నా. ఇవి పందిరి, మన చిక్కుడు పందిరి ఎట్లా పాకిద్ది అట్లా పాకుతాయి అనమాట. పిచ్చికి కాస్తాయి. ఒకసారి పందిరి ఎస్టాబ్లిష్ అయిందంటే మాత్రం బాగా కాస్తాయి. ఇవి ఇంతకుముందు పెంచలేదు, బుష్ బీన్స్ పెంచా, అవి ఇక్కడ కొనుక్కొచ్చిన వెరైటీ పెంచా, ఇంకా ఇండియా నుంచి తెచ్చిన సీడ్ కూడా. కానీ వీటి వేర్లు వేర్లలో నైట్రోజన్ అది ఉంటుంది కదా, మేబీ టేస్ట్గా ఉంటాయేమో తెలీదు. గోఫర్స్ అయితే విపరీతంగా తీసుకెళ్తాయి అనమాట. ఇక బాగా పెరగడము, అవి కింద నుంచి లాక్కెళ్ళిపోవడం అనమాట. ఎక్కువగా తిన్న ప్లాంట్స్లో ఈ చి ఏమంటారు ఈ బీన్స్ ఒకటి అనమాట. అందుకని చెప్పి ఇంకా వేసి వేసి విసుగొచ్చి వదిలేసా. మరి ఇవి కూడా ఉంచుతాయో లేదో తెలియదు కానీ కొన్ని ఎక్కువ వేస్తానమాట. చూద్దాం, ట్రై చేద్దాము. ఎక్సైటెడ్ టు గ్రో this అనమాట. ఇవి నాటాలి, ఇవి నాటాలి గార్డెన్లో. గోరు చిక్కుడు మొలిచాయి కదా, ట్రూ లీవ్స్ కనిపించడం మొదలు పెట్టాయన్నమాట. ఇంకా గ్లాసులో సరిగా పెరగట్లేదు, చిన్న చిన్న గ్లాసులు కదా అని కొన్ని రీప్లాంట్ చేసా. ఆల్మోస్ట్ సగం చేసా, అవి బాగా వస్తున్నాయి. ఇంకా మిగతా సగం ఉన్నాయి, అవి రీప్లాంట్ చేయాలి. కాకరకాయ మొక్కలు కొన్ని ఉన్నాయి, అవి కూడా రీప్లాంట్ చేయాలి. ఇంకా కొన్ని పనులు చేయాలన్నమాట గార్డెన్లో. పదండి అవన్నీ చేసేద్దాం ఈరోజు. ఇది నిన్న వచ్చింది ప్యాకెట్, గమనించలేదు, టేబుల్ మీద పెట్టిందనమాట. నేను ఏదో పాత ప్యాక్ వదిలేసారని అనుకున్నా కానీ ఇది కాలీఫ్లవర్స్ అనమాట. యా, సో ఎక్సైటెడ్. ఇది చూసారా ఎట్లున్నాయో purple cauliflowers. సో ఇవి అను చిక్కుడు విత్తనాలు వేద్దాము, తక్కువే ఉన్నట్టున్నాయి. ఇవైతే పెరిగితే చాలా పెంచి ఒకటి విత్తనాలు అయితే తప్పకుండా చేస్తా.
ఎల్లోవి, ఎల్లో కాదు స్నోబాల్ వెరైటీ ఇంతకుముందు గార్డెన్లో ఎప్పుడు హార్వెస్ట్ చేస్తూ ఉండేవి, అవైతే విత్తనాలు ఉన్నాయి ఆల్రెడీ. ఇవి ఖచ్చితంగా విత్తనాలు చేసి ఈ రెండు వెరైటీస్ పెడతాను. స్లోగా చెడ్డర్ వెరైటీ కూడా తీసుకొస్తా ఆ కలర్ది. బట్ ఇవైతే మంచిగా స్పేసింగ్ ఇచ్చి కాంపోస్ట్ అది వేసి బిగ్ కాలీఫ్లవర్స్ పండించేలాగా ప్లాన్ చేస్తా ఈసారి. మైక్ ఏమైందో కొంచెం బ్లరీగా వచ్చింది వాయిస్, ఎందుకో అర్థం కాలేదు. ఇక్కడ ఏమంటారు బఠానీలు ఐడియా ఉన్నాయా? గ్రీన్ పీస్ అనమాట. జనరల్గా ఆ గ్రీన్ పీస్ వేస్తానన్నమాట. ఒక పది దాకా ఉన్నాయి మొక్కలు. అవి వేసుకొని నేను అవి గార్డెన్లోనే స్నాకింగ్ చేస్తూ ఉంటాను అనమాట. నాకు చాలా ఇష్టం. ఇంకా ఇటు వచ్చినప్పుడు అంతా అవి కోసుకొని తినుకుంటూ గార్డెనింగ్ చేయడము మంచి స్నాక్ అనిపిస్తుంది అనమాట. తీయగా ఉంటాయి, లేతగా ఉన్నప్పుడే తెంపి తింటాం కదా. ఇంక అట్లే వదిలేస్తే ఏంటంటే ఆ విత్తనాలు పెద్దగా అయిపోయి ఒకటి అర ఏమైనా ముదిరిపోతే అవి మనము పచ్చి బఠానీలు మనం ఏదైనా బిర్యానీలోకి కూర కూడా చేసుకోవచ్చు, లేదంటే ఎండబెట్టుకొని విత్తనాలు కూడా చేసుకోవచ్చు అనమాట. అవి కొన్ని అక్కడ నాటా, అవి పెరిగి ఇంక ఇదే ఫస్ట్ హార్వెస్ట్ అనమాట. మంచిగా అనిపించింది. ఇంకా అది ఎప్పుడు అట్లా పెట్టుకొని ఉంటాను అనమాట నాకు గార్డెన్లో స్నాకింగ్కి. ఈ పర్పుల్ క్యా క్యాబేజెస్ అయితే అసలు విపరీతం అనమాట. ఒక్కొక్క ఆకు ఎంత పెద్దగా అంటేనండి ఇస్తరాకు అంత పెద్దగా ఉన్నాయన్నమాట. ఆ పక్కన వేరే మొక్కలకి ఎండ రానికుండా చేస్తున్నాయి. ఇంక అందుకని చెప్పి ఎప్పటికప్పుడు ఆకులు తెంపేసి కాంపోస్ట్లో పడేస్తున్నాను అనమాట. ఇంక అది ఊరికే అట్లా వదిలేసి పక్కన వాటికి ఎండ రాకుండా చేసే కంటే తీసి కాంపోస్ట్లో వేస్తే కాంపోస్ట్ కన్నా ఉపయోగపడతాయని ఇంకా ఇక్కడ అనమాట విత్తనాలు వేస్తున్నా. ఈ మల్టీ సెల్ ఉన్నాయి కంటైనర్స్, వీటిలో నేను గజానియాస్ మొన్న మొన్న తీసుకొచ్చాను కదా, మొన్న తీసుకొచ్చిన ప్లాంట్స్ అవి వచ్చినాయి అనమాట. సో వీటిలో ఒక దాంట్లో కాలీఫ్లవర్, ఒక దాంట్లో pole beans వేసి పెట్టా. అది ట్యాగ్స్ రాసి పెట్టాను అనమాట. బట్ ఇవి రెండు రకాలే కాబట్టి అన్లెస్ నేను వేరే ఏమీ వేయకపోతే ఇవి ఈజీగా అర్థమైపోతాయి, ఇవి కాలీఫ్లవర్స్ ఇవి అని. స్పేసింగ్ చేస్తా. ఈ పక్క మేబీ మునగ చెట్టు పక్కన, మునగ చెట్టు కింద అంటే లెఫ్ట్ సైడ్లో కొంచెం మొన్న ఒక బెడ్ తయారు రెడీ చేసాం, మల్చంతా ఉంటే తీసేసి, గుర్తుందా మీకు? అక్కడ ఇంకొంచెం అంతా తవ్వి కొంచెం కాంపోస్ట్ చికెన్ మెన్యూర్ అది వేసేసి కాలీఫ్లవర్స్ అన్నీ ఒక దగ్గర ఉండేలాగా అన్నట్టుగా నాటుతా. ఈ కాలీఫ్లవర్స్ కొన్ని సీడ్స్ అయితే బాగా చిన్నగా ఉన్నాయన్నమాట. అవి మరి మొలుస్తాయో లేదో అని అర్థం కాలేదు, అందుకని చెప్పి ఒక్కో దాంట్లో రెండు మూడు కూడా వేసాను అనమాట, జస్ట్ ఇన్ కేస్ అని. సరే ఎక్కువ మొలిస్తే కొంచెం వేరే ప్లేస్లో కూడా నాటొచ్చు ఎక్కువ ఉంటే కనుక. I want to grow these అనమాట. కొంచెం లేట్ అయ్యే సీజన్లో ఇంకొంచెం ముందుగా వేసి ఉండాల్సింది, కానీ ఆర్డర్ చేద్దాం చేద్దాము అని అనుకుంటూ లేట్ చేశాను అనమాట.
ఏవైనా విత్తనాలండి. నేను కాలీఫ్లవర్సు ఇంకా బ్రాకలీ, మొన్న ఇప్పుడు ఈ మధ్య బాక్ చాయ్ కూడా తీస్తున్నా కదా, మన గ్రౌండ్లో మన గార్డెన్లో వచ్చిన భలే లావు అనమాట. ఇప్పుడు నేను ఇప్పుడు నాటుతున్నా కదా, వాటితో కంపేర్ చేస్తే మినిమమ్ డబుల్ నుంచి త్రీ టైమ్స్ అంత సైజు ఉన్నాయన్నమాట ఒక్కొక్క విత్తనము. అర్థం కాదు నాకు. ఈవెన్ మనకి హార్వెస్ట్ వచ్చేసరికి మరీ షాప్లో అంత హ్యూజ్గా కాలీఫ్లవర్ హెడ్స్ కానీ బాక్చాయ్ హెడ్స్ కానీ రాలేదు. అంటే బాగా సెపరేట్, అంటే కొంచెం బాగా ఎక్కువ స్పేసింగ్ ఇచ్చి వాటికంటూ కామ్ కంపానియన్ ప్లాంటి ప్లాంటింగ్ చేయకుండా కొంచెం దూరం దూరంగా నాటితే కనుక అప్పుడు వస్తున్నాయి. కానీ యూజువల్గా అయితే మన గ్రౌండ్లో మళ్ళీ మళ్ళీ ఒక ఇది తీసేయడము, కొంచెం కాంపోస్ట్ వేసి మళ్ళీ ఇంకొక నెక్స్ట్ క్రాప్ వేయడం ఇదంతా చేస్తూ ఉంటాం కాబట్టి షాప్లో చూసినంత సైజ్ అయితే రావు. కానీ విత్తనాలు మాత్రము భలే సైజ్ అనమాట. సో ఇంకా ముందు చెప్పినట్లు ఈ pole beans ఇప్పటిదాకా నాటలేదని చెప్పా కదా, ట్యాగ్ కూడా ఇది ఇది యాక్చువల్గా pole beans అని ట్యాగ్ పెట్టి మళ్ళీ ఫస్ట్ కాలీఫ్లవర్స్ తీసాను అనమాట. చాలా ఎగ్జైటింగ్ ఉంది అసలు, I couldn't wait అనమాట. మీకు చెప్పా గుర్తుందో లేదో, ఎప్పుడో అమెజాన్లో ఆర్డర్ చేస్తే వాడు చైనా నుంచి పంపించాడు అనమాట purple cauliflowers అని చెప్పి. అవి పర్పుల్ కాలేదు, ఏం కాలేదు, ఏదో కొంచెం డిఫరెంట్ షేడ్ వచ్చాయి <clears throat> snow ball variety కంటే. ఇంకా ఆకులు కొంచెం పర్పులిష్ కలర్లో అట్లా వచ్చే తప్ప ప్యూర్గా పర్పుల్ కాలీఫ్లవర్ హెడ్స్ అయితే నాకు ఇప్పటిదాకా రాలేదనమాట. కాబట్టి ఇప్పుడు ఇప్పుడు వచ్చాయి కదా. ఇంక నేను వేరే వీడియోస్ చూస్తానని చెప్తున్నా కదా, ఈ చెడ్డర్ కాలీఫ్లవర్స్ కూడా పెంచుతున్నారు ఈ మధ్య, పర్పుల్ చెడ్డరు. అవి చూడ్డానికి ఎప్పుడైనా మనకి డిఫరెంట్ కలర్స్ మనం ఎప్పుడు పెంచనివి అంటే మనకి ఎగ్జైటింగ్ అనిపిస్తుంది కదా. ఇంకా ఈ వైట్ కాలీఫ్లవర్స్ అంటే చిన్నప్పటి నుంచి అవే చూస్తూ తింటూ పెరిగాం కాబట్టి అవి కూడా ఇష్టమే, కానీ ఇవి ఇవి ఇంకొంచెం ఎగ్జైట్మెంట్ అనమాట. మనం ఎప్పుడు పండించని వెరైటీ అంటే అది అది ఫన్, గార్డెనింగ్ చేసే వాళ్ళందరికీ తెలుస్తుంది. ఇంకా కొంచెం నీళ్ళు పట్టా జాగ్రత్తగా. ఇంకా కొన్ని ఏమున్నాయి, గోరుచిక్కుడు కొన్ని ఉన్నాయి, ఒక వాటర్ మిలన్ ఉంది, దీంట్లో ఒక కాకర మొక్క ఉంది, అవి కూడా రీప్లాంట్ చేయాలి. వాటర్ మిలన్ కొన్ని రోజులు వెయిట్ చేస్తా, ఎందుకంటే గార్డెన్లో పెట్టిందే స్ట్రగుల్ అవుతా ఉంది. రోలీ పోలీసు స్లగ్స్ అయితే విపరీతంగా తినేస్తున్నాయి, అది అది కూడా దక్కిద్దో లేదో తెలియదు, అందుకని చెప్పి ఇంకొన్ని రోజులు ఉంచుతామని డిసైడ్ అయ్యాను అనమాట. గోరుచిక్కుడు కొన్ని రీప్లాంట్ చేసా, కాకరకాయ కూడా రీప్లాంట్ చేసా. ఇంకా రెండు గ్లాసులు గోరుచిక్కుడు, వాటర్ మిలన్ ఉందన్నమాట, ఆల్రెడీ ఉన్నవి ప్లా మొక్కలు ఉన్నవి. ఇక్కడ ఈ అరటి చెట్లు అవి ఉన్నాయి కదా, ఆడ ఆల్రెడీ ఈ ఇయర్ ఎక్స్టెండ్ చేసిన గార్డెన్ అంటే ఎక్స్టెండ్ చేసిన ప్లేస్లో నాటాను అనమాట గోరుచిక్కుడు. ఇంకా ఇవి వరుసగా నాటా మొన్న నాటినవి. ఇంకా ఒక గ్లాసులో అవి రెండు ఇక్కడ మళ్ళీ నాటాను అనమాట. నాటి గ్లాసులు పెట్టా, గ్లాసులు ఈ ప్లాస్టిక్ బాటిల్స్ వాటర్ బాటిల్స్ పెట్టాను అనమాట.
అట్లా పెట్టినా ఒక టూ త్రీ డేస్ దాకా రోలీ పోలీసు స్లగ్స్ ఏమి వెళ్ళట్లేదు లోపలికి. ఇంకా బాగుందిలే అని అనుకునే లోపల ఎట్లా వెళ్తున్నాయేమో పైనుంచి వెళ్ళిపోతున్నాయి అనుకుంటా. ఇంకా ఒకేసారి కుప్ప కుప్ప లోపలికి వెళ్ళిపోయి వాటిని తినేయడం మొదలు పెడుతున్నాయి అనమాట. ఇంక ఇది న్యూ గ్రౌండ్ మొన్ననే మళ్ళీ చేసా కాబట్టి స్లగ్స్ అంతగా ఉండకపోవచ్చు అని అనుకుంటున్నా, హోపింగ్. కానీ నీళ్ళు అవి పోసేసరికి ఆటోమేటిక్గా వచ్చేస్తున్నాయి. కానీ మరి ఇంక వీటిలో ఎన్ని దక్కుతాయో ఎన్ని పోతాయో తెలీదు. స్లగ్ అను ఈ బగ్ రిపెలెంట్ అయితే తీసుకొని రావాలండి. అది తీసుకొచ్చి వేస్తే కానీ నాకు సీడ్లింగ్స్ దక్కవని అనిపిస్తుంది. కెమికల్స్ వేసేది ఇష్టం లేక వెయిట్ చేస్తున్నా కానీ ఏం బతకనిచ్చేలాగా లేవు. ఎట్లా చేయాలో ఏమో బాధేస్తుంది. డే అంతా బాగానే ఉంటాయి, సాయంత్రం పూట కూడా గార్డెన్లోకి వెళ్ళినప్పుడు కనిపిస్తాయి. మళ్ళీ నెక్స్ట్ డే వెళ్ళేసరికి ఆ ప్లాంట్ నిండా రోలీ పోలీస్ ఉండి చూసారా విత్తనం అది వీళ్ళ వేర్లు ఎట్లా వచ్చాయో, చాలా బాగా వచ్చాయండి. ఇవి మన గార్డెన్లో సీడ్స్, గోరు చిక్కుడు మన లాస్ట్ టైం గార్డెన్లో తీసినవి, మంచి హెల్తీగా ఉన్నాయి. మొత్తం హండ్రెడ్ పర్సెంట్ జర్మినేషన్ అయిందనమాట. నేను చెప్తున్నా కదా, అన్ని మా ప్లాంట్స్ మీరు ఏమేమి పెంచుతారో అవన్నీ కూడా విత్తనాలు తీసుకోండి, తప్పకుండా విత్తనాలు తీసుకోండి. అది మనకు చాలా వర్త్. మనకది మొక్క మీద ఈ ఒకటే ఒక ప్లాంట్ లేదా ఇప్పుడు ఒక కాలీఫ్లవర్ ఇట్లాంటివి విత్తనాలకు వదిలేయడము టైం టేకింగ్ ప్రాసెస్ అవి. ఎందుకంటే మనం హార్వెస్ట్ తొందరగా వస్తుంది కానీ మళ్ళీ మనం దాన్ని విత్తనాలు తీయాలంటే కనుక అది ఆల్మోస్ట్ డబుల్ టైం అనమాట. అది ఉంచడము, దాన్ని మళ్ళీ విత్తనాలు ఓపికగా తీయడము, ఆ విత్తనాలు సేవ్ చేయడము, ట్యాగ్స్ రాసి పెట్టి మళ్ళీ అవి వాడడము, టైం అయితే పడుతుంది. కానీ it is really worth అండి. ఇంకా ఎస్పెషల్గా ఈ గోరుచిక్కుడు అయితే నాకు ఒక ట్వంటీ సీడ్స్ ఏమో నేను అమెజాన్లో ఆర్డర్ చేస్తే టెన్ డాలర్స్ తీసుకున్నాడు అనమాట. ఆల్మోస్ట్ ఒక సీడ్ వచ్చి ఎంత ఫిఫ్టీ సెంట్స్ పడింది అనమాట. ఫిఫ్టీ సెంట్స్ అన్నా కూడా ఎంత, నలభై రూపాయల కంటే ఎక్కువ అనమాట ఒక్కొక్క ఒక్క విత్తనం అంటే వర్త్ కాదు. అంటే ప్రతిసారి కొనేది వర్త్ కాదు. ఇంకా ఫస్ట్ టైం నాకు లేవు కాబట్టి కొనాల్సి వచ్చింది. ఇంకా లక్కీగా ఇవి నాటు గోరుచిక్కుడు అనమాట. మన దగ్గర ఈ నాటువి ఎక్కడో కానీ దొరకట్లేదు కదా ఈ మధ్య, అన్నీ హైబ్రిడ్ అయిపోయాయి. హైబ్రిడ్ ఈల్డ్ బాగా వస్తుంది కానీ పెద్ద పెద్దగా ఉంటాయి, మనకి తుంపడానికి కూడా ఈజీగా అనిపిస్తాయి. కానీ రుచి వచ్చి నాటు గోరుచిక్కుడు అంత టేస్ట్ అయితే రాదు. మీరు ఇష్టంగా తినే వాళ్ళైతే మీకు ఖచ్చితంగా తెలుస్తుంది. సో ఇవన్నీ నాటు రకము గోరుచిక్కుడు, వాటి నుంచి తీసిన విత్తనాలు కాబట్టి ఇవన్నీ నాటు రకం అనమాట. సో ఈసారి ఇది అంటే ఇది ఫస్ట్ టైం అనమాట, ఏమంటారు ఇంత ఇన్ని ఎక్కువ మొక్కలు పెంచడము ఇది ఫస్ట్ టైము. ఇంకా ఏమనుకున్నా అంటే ఇవి పెరగనిస్తాను, ఇవి పెరుగుతూ ఉన్నప్పుడు ఇంకా వన్ మంత్లో ఎండ్ ఆఫ్ the మేకి మళ్ళీ ఒక బ్యాచ్ వేస్తా విత్తనాలు ఇవి. ఇంకా వేసేసి జూన్ ఆ టైంలో నాటాను అనుకోండి, అప్పుడు నాకు ఇంకొక బ్యాచ్ రెడీ అవుతుంది అనమాట గోరుచిక్కుడికి. అదండి గోరుచిక్కుడు హార్వెస్ట్. ఇంకా పర్పుల్ కాలీఫ్లవర్ అను pole beans సీడ్ అంటే సో చేయడము, విత్తనాలు నాటడము. ఉంటాను మరి, ఆ ప్రోగ్రెస్ తోటి మళ్ళీ నేను నెక్స్ట్ వీడియో చేస్తాను. ఉంటాను మరి, మళ్ళీ కలుస్తాను. బాయ్.